దళిత ప్రజా సంఘాలు, దళిత ఉద్యోగ సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర SC కమిషన్ చైర్మన్ K S జవహర్ అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఏసీ కళాశాలలో చేపట్టిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Nakka Anandababu, Naseer Ahmed, APIDC chairman Degala Prabhakar, LIDCAP chairman Pilli Manikyarao, TDP నేతలు మద్దిరాల మేని తదితరులు పాల్గొన్నారు. దళితుల అభ్యున్నతి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ఆనందబాబు, నసీర్ తెలిపారు.
రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా ఏర్పడినటువంటి మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. మొట్టమొదటి SC ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. గతంలో రాష్ట్రాల్లో లేవు, కేంద్ర స్థాయిలోనే ఉంది జాతీయ SC కమిషన్ ఉండేది. రాష్ట్ర స్థాయిలో ఈ కమిషన్ ఏర్పాటు చేసింది మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు. 42 రికమెండేషన్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అందజేస్తే ఆ 42 రికమెండేషన్స్ కూడా ఆమోదించి దాదాపు 15 జీవోలు ఇచ్చినటువంటి వ్యక్తి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. దాని ద్వారా వచ్చిందే ఒక జీవో SC ఎస్టీ కమిషన్ అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకుడిగా.
రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా, ఒక పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసి సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి దళిత నాయకుడు పెద్దలు జవహర్ గారిని SC కమిషన్ చైర్మన్గా నియమించడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే మనందరికీ కూడా తెలుసు, గత 5 సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి ఎస్సీ దళితులకు సంబంధించినటువంటి హక్కుల్ని కాలరాసేటువంటి ప్రభుత్వాలు మనందరం కూడా చూశాం. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా బ్రిటిషర్లు భారతీయుల మీద ఏ విధమైనటువంటి దాడి చేశారో, గత ప్రభుత్వంలో దళితుల మీద జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా సాగిందో మనందరం కూడా తెలుసు.